హాయ్ అండి, నమస్తే. Welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన గెన్సుగడ్డల సాంబార్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. మేమైతే నెల్లూరులో వీటిల్ని గెన్సుగడ్డలని పిలుస్తుంటామండి. అయితే వీటిల్ని రత్నపురి గడ్డలని, అదేవిధంగా chilakada dumpa అని కూడా పిలుస్తారు. ప్రాంతాలను బట్టి వీటికి పేర్లని ఉంటాయి. సో ఈ గెన్సుగడ్డలతో ఈరోజు నేను ఒక టేస్టీ సాంబార్ని అయితే పెట్టబోతున్నాను. దీనికోసం ఇక్కడ నేను గెన్సుగడ్డల్ని తీసుకుంటున్నానండి. తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. దీనికి మట్టి అవన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా వాష్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను టమోటాని, అదేవిధంగా ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి తీసుకుంటున్నాను. గెన్సుగడ్డలు కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా తీసుకొని అదేవిధంగా కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక గ్లాస్ వచ్చేసి మసూర్ దాల్ని తీసుకుంటున్నానండి. కుక్కర్లోకి యాడ్ చేసుకొని దీన్ని ఒకటికి మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మీకు మసూర్ దాల్ నచ్చలేదనుకోండి, రెగ్యులర్గా యూస్ చేసుకుని కందిపప్పుని వాడుకోవచ్చు. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న మసూర్ దాల్లో ఇప్పుడు తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ముందుగానే మనం కట్ చేసి పక్కనుంచుకున్న గెన్సుగడ్డ ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని అదేవిధంగా గెన్సుగడ్డల్ని రెండింటిని కుక్ చేసి ముందుగా రెడీగా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు గెన్సుగడ్డలకి కాస్త ఉప్పు పట్టేటట్టుగా ఇందులోకి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇందులోకి పసుపును కూడా వేసేస్తున్నాను. తర్వాత కుక్కర్ పైన లిడ్ పెట్టుకొని దీన్ని టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓవర్గా కుక్ చేస్తే గెన్సుగడ్డలు అనేవి మ్యాష్ అయిపోతాయి. తర్వాత ఒక గిన్నెలోకి చింతపండుని తీసుకొని నీళ్ళని యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. మనకు పప్పు కుక్ అయ్యే లోపల చింతపండు అనేది చక్కగా నానిపోయి ఉంటుంది. పప్పు రెడీగా ఉండాలి, చింతపండు నానుండాలి. ఈ రెండు రెడీగా ఉన్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆవాలు, మినపగుండ్లు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, రెండు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసినట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల మనం సాంబార్ చేస్తున్నాం కాబట్టి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం పోపులోకి ఇంగువని వేస్తున్నట్లు. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వీటిని బాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కారం కూడా యాడ్ చేసుకోవాలి.
స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం ఇందులోకి యాడ్ చేసుకుందాము. సాంబార్ పౌడర్ వేస్తున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. కారం యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్లన్నీ బ్యాలెన్స్గా ఉండడం కోసం చిటికెడు బెల్లంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం పౌడర్ని వేస్తున్నానండి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సాంబార్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి సాంబార్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. చూసుకొని సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోండి. సాంబార్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. సాంబార్ పౌడర్ మొత్తం ఈ విధంగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే మనం పప్పుని కుక్ చేసి పెట్టేసుకున్నాం కదా, అదేవిధంగా చింతపండును కూడా రసం పిండుకొని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న పప్పు గెనుసుగడ్డల్ని ఇందులోకి వేసేసుకోవాలి. చూసారు కదా, గెనుసుగడ్డలు కూడా ఎక్కువగా మ్యాష్ అవ్వకుండా టూ విజిల్స్కి చక్కగా ఉడికాయి. మీరు ఎక్కువ ఓవర్ కుక్ చేసుకున్నట్లయితే గెనుసుగడ్డలు అనేవి మ్యాష్ అయిపోతాయండి. సో టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు రసం కూడా రెడీగా ఉంచుకొని చింతపండు రసం కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చింతపండు రసంని యాడ్ చేసుకున్న తర్వాత పప్పు, చింతపండు రసం ఇవన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోండి. సో పప్పు కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంది కాబట్టి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొంచెం స్పైసీనెస్కి కారం వేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకును వేసి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి బాగా బాయిలింగ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ ఇందులోకి కాస్త కొబ్బరి పొడిని చల్లుకుంటున్నాను. పచ్చి కొబ్బరినైనా గ్రేట్ చేసి తీసుకోవచ్చు. మీకు ఒకవేళ కొబ్బరి అనేది నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అండ్ ఫైనల్లీ కొత్తిమీర తరుగుని ఈ విధంగా యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గెనుసుగడ్డల సాంబార్ రెడీ. చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సాంబార్ ఈ విధంగా చిక్కగా ఉండాలి. మీకు ఒకవేళ ఇంకా పల్చగా కావాలంటే కొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు. సో అంతే అండి, ఫైనల్లీ మన టేస్టీ గెనుసుగడ్డల సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఈ సాంబార్ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు నచ్చినట్టయితే ఈ రెసిపీ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.